సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కంప్లీట్ చేసే వాళ్ళక్కడ నుంచి ఆ బంగారాన్ని తీసుకొని రాజంపేట అనే ఒక ఊర్లో పెట్టారు ఆ బంగారాన్ని రికవరీ చేసి అదంతా చేయడానికి పన్నెండు రోజులు పెట్టింది తర్వాత తొట్టంబేడులోనే ఇంకొక కేసు ఉంటుంది సార్ ఎందుకంటే మన తిరుపతి టౌన్లో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక లేడీ ఉంటుంది భర్తతోటి కొద్దిగా దూరంగా ఉంటుంది పెళ్ళి అయిన తర్వాత ఏదో వైవాహిక జీవితంలో వచ్చినటువంటి ఇబ్బందులతోటి ఆ క్రమంలో కొద్దిగా ఆమె అక్కడక్కడ బయట వెళ్ళడం ఇలాంటి చెడు పనులు చేస్తూ ఉంటుంది ఆ క్రమంలో ఏపీఎస్పి వెంకటగిరి బెటాలియన్లో పని చేస్తూ అక్కడ రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అయినటువంటి ఒక ఏపీఎస్పి కానిస్టేబుల్ ఒక అతను వీళ్ళకి పరిచయం అవడం ఈమెకి ఆమె దగ్గర ఉన్నటువంటి బంగారము దాన్ని తీసుకొని క్యాష్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఆమెను చంపడం అదే మళ్ళీ తెలుగు కెనాల్లో వేయడం రెండు వేల పదమూడు మే నెలలో అతను వాటర్ ఉన్నదని శవం విసురుతాడు వాటర్ లేక ఆ శవం అక్కడే ఉండిపోవడం తెల్లారి చూసుకోలేదు సార్ అది మళ్ళా మార్నింగ్ కాసరం అనే గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ కాల్ చేయడం మేము వెళ్ళడం దాన్ని బయటికి ఐడెంటిఫై బయటికి తీయడం ఫోటోగ్రఫీ అంతా నీట్గా చేయించి బాగా పబ్లిసిటీ ఇవ్వడం ఆమెను కనుక్కొనడం వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ కనుక్కోవడం వాళ్ళు వచ్చిన తర్వాత కంప్లైంట్ తీసుకొని ఏమే మొబైల్కి సంబంధించినటువంటి డాటాను కానీ ఎందుకు ఏమే ఎవరు చంపి ఉండొచ్చు అనేది ఇదంతా బ్యాకెండ్లో అంతా వెరిఫై చేస్తే ఒక ఐదు మంది ముద్దాయిలు ట్రేస్ అయ్యారు సార్ వాళ్ళల్లో ఒక్కొరిది ఒక్కో రకమైనటువంటి స్టోరీ చివరికి ఐదు మందికి జీవరికి ఐదు పరిగింది సార్ దాంట్లో సూపర్ అంటే ఐదుగురు కలిపి చేశారా ఐదుగురు కలిపి చేశారు సార్ అంటే ఈ బండి ఏపీఎస్పీ కానిస్టేబుల్ సస్పెండింగ్ కానిస్టేబుల్ కాకుండా మరొకరు ఆ వెళ్తే సార్ ఈ బండి ఈ ఏపీఎస్పి కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో తను ఒకరోజు ఒక లాడ్జీలో ఒక వేసితో కలుస్తాడు సార్ ఆమెకు చెప్తాడు నీకు లైఫ్ ఇస్తానని చెప్పి తీసుకొని సపరేట్గా ఒక రూమ్లో పెట్టుకొని ఒక సంసారం రన్ చేస్తూ ఉంటాడు అదే కాకుండా అతను చేసినటువంటి కొన్ని చెడు పనులతోటి అతను రిమూవ్ చేసేసారు పెటాలియన్లో అతను ఏం చేశాడు హోంగార్డ్స్ ఇప్పిస్తానని హోంగార్డ్ ఉద్యోగాలు ఇప్పిస్తాను నాకు పోలీస్ శాఖలో పలుకుబడి ఉందని చాలా మంది ఆఫీసుల దగ్గర నాకు పలుకుబడి ఉందని చాలామంది అతనికి తెలిసిన ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ దగ్గరనే చాలామంది దగ్గర లక్షల లక్షల డబ్బులు వసూలు చేసి ఉంటాడు ఈ క్రమంలో ఏం చేస్తాడంటే ఆ భార్య ఎవరైతే అతను చేసుకున్న వేసి ఉన్నదో ఈ ఉన్న డబ్బులంతా కరిగిపోవడం చివరికి మళ్ళీ ఆమెతోటి ప్రాసిట్యూషన్ స్టార్ట్ చేస్తాడు ఈ క్రమంలో విక్టీమ్ ఎవరైతే ఉన్నారో ఆ లేడీకి సంబంధించినటువంటి కాంటాక్ట్ నుండి ఎవరన్నా వస్తే ఈమె కూడా వెళ్తుంది అని చెప్పి ఆమెను పంపి వచ్చే డబ్బులో తీసుకోవడం డబ్బులు తీసుకోవడం అంటే ఒక టూ థౌజండ్ అమౌంట్ వచ్చిందనుకోండి విక్టీమ్కి ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవ్వడం వీడు ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టుకోవడం ఈ విధంగా చేస్తా ఉన్నాడు ఈ క్రమంలో ఎక్కడ ఇద్దరి మధ్య కొద్ది డిస్ప్యూట్ వచ్చి ఆమె ఏదో రూడ్గా ప్రవర్తించిందని దాన్ని మనసులో పెట్టుకొని వీడు ఒకరోజు ఆమె బర్త్డేకి గంగమ్మ గుడి ఉంది సార్ మనకి ఈడ తాతయ్య గుంట గంగమ్మ గుడి ఆమె స్కూటర్లో పోతూ ఉంటే వీడు వీటితో పాటు ఉన్న ఆ లేడీ ఎవరైతే ఉందో ఆ లేడీ ఇద్దరు చూసి ఇంత గోల్డ్ ఉందా ఈమె దగ్గర మనం చాలా కష్టాల్లో ఉన్నాము ఈమెకెవరూ లేరు ఆల్రెడీ బర్త్తో కూడా దూరంగా ఒంటరిగా ఉంటుంది అని ఒక ప్లాన్ వేసి ఈ హోంగార్డ్ ఉద్యోగాలు ఇప్పిస్తానన్న ఫ్రెండ్స్ ఎవరైతే ప్రెజర్ చేస్తున్నారో డబ్బుల కోసం వాళ్ళందరినీ డబ్బులు సెటిల్ చేస్తాను రమ్మని పిలిపించి ఆల్రెడీకి వేరే దగ్గర నుంచి చెన్నై నుంచి ఒక పర్సన్ వస్తున్నాడు అతని మీట్ అయితే మనకు ఎక్కువ అమౌంట్ వస్తుందని ఆమె నాది ఈరోజు బర్త్డే నేను ఆడికి పోనన్నా అన్నా కూడా బలవంతం పెట్టి అర్ధగంట సేపే టైం అది ఇది అని చెప్పి తీసుకొని వచ్చి ఒక దగ్గర పెట్టి ఫ్రెండ్స్ అందరిని పిలిచి మీరు ఈ పని చేయకపోతే మీ డబ్బులు రావు మీరు చేయకపోయినా నేను చేసి మీ పేరు చెప్తాను అని వాళ్ళని కన్విన్స్ చేసి అందరూ కలిసి ఆమెను చంపి ఎంతమంది అండి వాళ్ళు ఐదుగురు ముగ్గురు వాళ్ళు వీళ్ళిద్దరు ఐదుగురు మేల్ అండ్ ఫీమేల్ ముగ్గురు ఎవరు వాళ్ళు ప్రెజరిస్తూ డబ్బులు ఇమ్మని చెప్పి అడుగుతున్నారు వాళ్ళంతా స్నేహితులే దాంట్లో ఒక డిగ్రీ చదువుతున్న పిల్లోడు కూడా ఉంటాడు అయ్యో వాడు ఇంటి ఎదురుగా ఉంటాడు వీడు రిమూవ్ అయినా కూడా యూనిఫామ్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు వాడు క్రేజీగా పోలీస్ కదా ఏదన్నా మనకు ఉపయోగపడతాడని తిరుగుతూ ఉంటాడు వాని హెల్ప్ కూడా తీసుకొని ఆమెను చంపేసిన తర్వాత అక్కడి నుంచి ఆ హోంగార్డ్ ఉద్యోగానికి డబ్బులు కట్టిన వ్యక్తి కారులోనే తీసుకొని ఆమె స్కూటర్లో ఆమె వచ్చిన స్కూటర్లో ఇతను ముందు పోతూ యూనిఫామ్లో తిరుపతి నుంచి బయలుదేరి రేణుగుంట దాటి ఏర్పేడు దాటి శ్రీకాళహశ్రీ దాటి టూ వర్డ్స్ వెంకటగిరి వైపు అంటే అతను ఆ ప్రాంతం అన్నట్టు దాంట్లో ఉన్న ఐపీఎస్పి కానిస్టేబుల్ది బాలాయ్పల్లి మండలం అతను వాటర్ పోతున్నాయి అనుకున్నాడు ఈ మధ్యకాలంలో పోయినట్లేడు ఆ కెనాల్ వైపు సో పైనుంచి నుంచి ఇసురుతారు మూట అంతా ప్రిపేర్ చేసి చేస్తారు ఉదయం పది గంటలకు ఆమె తింపులు పెట్టేటప్పుడు చూస్తారు ఒక పథకం ప్రకారం రాత్రికి చంపుతారు చంపిన తర్వాత దాన్ని అక్కడ పడేస్తారు అది వాటర్ లేకపోవడంతో అక్కడే ఉంది మార్నింగ్ గ్రామస్తులు బ్లడ్ స్టెయిన్స్ ఇదంతా మూటకు ఉండడంతో డౌట్ పడి ఫోన్ చేయడం మేము పోవడము ఇంకా మనం కొద్దిగా బాడీ ఐడెంటిఫై చేయాలి ఫస్ట్ ఐడెంటిఫై చేస్తే సగం కేసు మనకి డిటెక్ట్ అయిపోతుంది సార్ సో దానికోసం అంతా బాగా క్లీన్ చేయించి ఫోటో తీస్తే న్యూస్ పేపర్లో చూసి ఒక కాల్ వస్తుంది మేము అందాక దాన్ని ఫ్రీజర్లో పెట్టాము అంటే అన్నౌన్ డెడ్ బాడీ ఏదైనా వస్తే ఓ టూ త్రీ డేస్ మనం ప్రిజర్వ్ చేస్తాం సార్ ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఎవరైనా ఐడెంటిఫై చేస్తారేమో అన్న ఉద్దేశం వాళ్ళు రావడం వాళ్ళకి చూపించిన తర్వాత వాళ్ళు ఐడెంటిఫై చేయడం తర్వాత ఇంక ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మొత్తం ఇదంతా మీకు లీడ్ ఎక్కడ వచ్చిందండి మనకు ఫోన్స్ ఫోన్ డాటా సార్ ఫోన్ డాటా అంటే ఫోన్ డాటాలో కూడా తిరుపతి బస్ స్టాండ్లో ఒక సెల్ ఫోన్ ఎవరు పోగొట్టుకున్న సెల్ ఫోన్ తీసుకొని కాల్స్ చేస్తాడు కానీ కొన్ని సెల్ ఫోన్ అది కూడా తప్పటేనా ఫోన్ తనదే ఐఎంఈ సేమ్ వస్తుంది సిమ్ కార్డు వేరే ఉంటుంది ట్రై చేసాడు అంత ఏదో క్లూ దొరుకుతుంది సార్ దొరకకుండా పోయే అవకాశమే లేదు అందరు కన్వీన్ వచ్చిందంటే ఐదు ఐదుగురికి జైల్స్ జీవితకైతే పెట్టింది సూపర్ అండి ఇది సూపర్ ఆన్సర్ తర్వాత అంటే అక్కడి నుంచి అక్కడికి వచ్చారు నేను తొట్టమేళ్ళలో దాని తర్వాత శ్రీకాళస్తి టూ టౌన్ పోయాను సార్ సార్ శ్రీకాళస్తి టూ టౌన్కి ముందు నుండే మీరు మారథాన్ ఉన్నారు తర్వాత వచ్చారా లేదు సార్ నేను నా మార్థాన్ జర్నీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అయ్యాను అచ్చా టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ వన్ వరకు సర్వీసులు ఉన్నారు సర్వీస్ ట్వంటీ వన్ నుంచి మార్దాన్ ట్వంటీ వన్ ఓకే శ్రీకాళస్ టూ అక్కడే ఉందండి మీకు ఛాలెంజ్ అప్పుడు ఎవరు ఎస్పీ శ్రీకాళహస్తి ఇన్స్పెక్టర్ ఎవరు సార్ జగదీష్ నాయక్ గారు డీఎస్పీ ఉన్నారు సార్ సార్ ఇప్పుడు సార్ ఉండేవాళ్ళు అక్కడే ఉన్నాం ఛాలెంజ్ ఏం నేర్చుకున్నారు అక్కడ ఒక మర్డర్ కేస్ చేశాం సార్ దాంట్లో కూడా ఐదుగురికి జీవిత ఖైదు పడి అదేంటంటే కేసు అంటే ఇల్లీగల్ ఇంటిమసీ పెట్టుకొని అతన్ని భర్తకు మందు బాగా తాపిచ్చి ప్రియుడితో కలిసి అతని అనుచరులను పెట్టుకొని చంపి ఒక ఆత్మహత్యలాగా చిత్రీకరిస్తారు ఎలాంటిది సార్ శ్రీకాళశ్రలో ఒక లాడ్జ్లో ఒక మేనేజర్గా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి అదే శ్రీకాళశ్రీ టౌన్లో వేరే ఉన్నటువంటి వ్యాపారస్తుని భార్యతోటి అక్రమ సంబంధం ఉంటుంది అతనికి ఉన్నటువంటి ఉన్నటువంటి తాగుడు అలవాటుని ఆసరాగా చేసుకొని భర్తను మనం ఎలిమినేట్ చేస్తే హ్యాపీగా ఉండొచ్చు అన్న ఒక కాన్సెప్ట్ తోటి పిల్లలు ఇద్దరు పిల్లలు సార్ ఇద్దరు పిల్లలు ఉండగా ఇంకొక ఆయనతో ఉండడం వల్ల అతనికి పిల్లయింది అతనికి పిల్లలు ఉన్నారు ఈ క్రమంలో ఒక స్కెచ్ వేసి దాని ప్రకారంగా అతన్ని తీసుకొని పోయి మందు దాపిస్తారు స్కిట్ అని ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది అక్కడ అతను బండి పన్నట్టు యాక్సిడెంటల్గా అతను పడిపోయినట్టుగా క్రియేట్ చేస్తారు ఒక మార్నింగ్ మనకు కాల్ వస్తుంది పోలీసులు మంతా అక్కడ పోయి సీన్ ఆఫ్ అఫెన్స్ చూస్తూనే మనకు కొద్దిగా ఇది యాక్సిడెంట్ కేసు కాదు అనేది మనకు ఐడియా అంటే స్పాట్ చూడగానే మీకు స్పాట్ చూడగానే ఐడియా వస్తుంది అంటే వెహికల్ పడిన విధానం కానీ ఆ పర్సన్ పడిన విధానం కానీ ఇదంతా కూడా మనకు కొద్దిగా ఇంకోటి అతను నోట్లో కూడా కొద్దిగా నూరుగలాగా రావడం అంటే పాయిజన్ సేదత్త అతను తాగన్నా ఉండాలి లేదా ఎవరన్నా ఉండాలన్న ఉద్దేశంతో ఈ విధంగా వైఫ్ దగ్గరనే కంప్లైంట్ తీసుకున్నాం మా దగ్గర ఉంది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంతా వెళ్ళాం అందరూ దొరికారు పట్టుకున్నాం అందరికి జీవితకైదు పడింది ఇక్కడ మీకు లీడ్ ఎక్కడొచ్చిందండి కాల్నాటా సార్ కాల్నాటా ఆమె మాత్రం అంతవరకు బ్రేక్ అవ్వలేదు బ్రేక్ అవ్వలేదు ఆమెకేమి తెలియనట్టుగానే ఉంది చివరికి ఆమెకు కూడా జీవిత ఖైదు పడింది దాంట్లో ముఖ్యంగా పిల్లల సాక్ష్యం బాగా పనిచేసింది సార్ ఆమె పిల్లలది చనిపోయిన వ్యక్తి యొక్క పిల్లలు ఉన్నారు వాళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్స్ క్రూషియల్గా పనిచేసింది మనకి అంటే వాళ్ళు చెప్పడం ఇతను ఇంటికి వస్తే వాళ్ళను పక్కన పడుకోబెట్టడం వాళ్ళతో కలిసి ఉండడం ఇలాంటి అన్ని విషయాలు కూడా పిల్లలు కోర్టులో చెప్పడంతో అది అలాగే మన ఇన్వెస్టిగేషన్ అంతా కూడా కలిసి ఆ కేసులో తండ్రి చనిపోయాడు తల్లి జైలుకి వెళ్ళిపోయింది కొన్ని పిల్లల పరిస్థితి ఏంటండి ఉన్నారు సార్ వాళ్ళ బాబాయ్ ఒక అతను అతను బాగా రెస్పాన్సిబుల్ పర్సన్ అతను టేక్ కేర్ చేస్తున్నాడు ఇంకా జైల్లో ఉందా ఇప్పుడు లేటెస్ట్గా తెలియదు సార్ కన్విక్షన్ వచ్చింది వచ్చింది ఓకే కాలేజ్లో మీకు కాళిరిలో ఇది చేశాను సార్ తర్వాత కాళసిరి టూ టౌన్ తర్వాత నాకు ఎలక్షన్ కోడ్ రావడంతో అలిపిరికి వచ్చాను అలిపిరి కొద్ది రోజులు పనిచేసాను అలిపిరిలో దాని తర్వాత శ్రీకాళస్తి రూరల్ వెళ్ళాను అక్కడ కొద్ది రోజులు రోజుల మీకు రాజశేఖర్ కరోనా టైంలో రాజశేఖర్ సార్ దాని తర్వాత బీవీ శ్రీనివాసులు అని ఒక ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడు సత్యవేడిలో ఉన్నారు సార్ శ్రీ సిటీలో పనిచేస్తున్నారు సార్ దగ్గర చేశాను తర్వాత అక్కడ నుంచి శ్రీకాల్ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ ఒకే సబ్ డివిజన్లు ఉన్నాం కాబట్టి అక్కడ బదిలీ చేయడం తర్వాత అగైన్ మళ్ళీ శ్రీకాళస్థ రూరలు దాని తర్వాత ఎర్పేడ్ పోవడం జరిగింది సార్ ఎయిర్పేడిలో ఉన్నప్పుడు రెడ్ శాండిల్ వరకు బాగా జరిగింది సార్ ఎయిర్పేట వరకు వెళ్ళకముందు సార్ చేస్తున్నప్పుడు ఎక్కువగా ట్రాఫిక్ ప్రాబ్లం సార్ తర్వాత ఆఫీసర్లకు రూమ్లు ఏర్పాటు చేయడం ఇవన్నీ ప్రోటోకాల్ ఉండేది ప్రోటోకాల్ అంటే నేను పనిచేసింది టూ థౌజండ్ ఫిఫ్టీన్ సార్ ఆ టైంలో అంటే ఇన్స్పెక్టర్ గారు ఎస్హెచ్ఓగా ఉన్న దగ్గర ఎస్ఐలకి కొద్దిగా ఉండదు బడ్డెన్ ఉంటుంది సార్ సెక్టార్ వైజ్గా ఉంటుంది నాకు ఈ జీవకోన మంగళం వరకు నాకు ఈ పోలీస్ స్టేషన్కి ఈస్టర్న్ సైడ్ ఉన్నటువంటి పాట అంతా నాదే ఉండేది లెఫ్ట్ సైడ్ లీలా మహల్ నుంచి స్ట్రైట్గా ఎల్ఐసి ట్రైనింగ్ సెంటర్ అనే అక్కడ అక్కడ వరకు అది ఎంత కొద్దిగా స్లమ్ ఏరియా ఎక్కువ ఈ రెడ్ శాండిల్ రిలేటెడ్ ముద్దాయిలు అలాగే పైన పనిచేసే వాళ్ళు దేవుడి కొండ మీద పనిచేసే వాళ్ళు అంతా ఎక్కువ ఉంటారు బాగా గొడవలు అంతా జరుగుతూ ఉంటాయి వాటిని అన్నింటినీ ప్రివెంట్ చేసుకుంటూ అప్పుడు డీఎస్పి గారు రవిశంకర్ రెడ్డి సార్ అని ఉండే బాగా రౌడీ షీట్స్ ఇవన్నీ బాగా ఓపెన్ చేసాం ఈ చిల్లర చిల్లరగా డబ్బులు వసూలు చేయడం ఆటోలను బెదిరియడం ఇట్లాంటిది ఎక్కువ జరుగుతూ ఉండే వాటిని అంతా కూడా మాక్సిమం కంట్రోల్ ఎక్కి సార్ లీలామాల సెంటర్ పనిచేశారు సార్ అక్కడ సెంటర్ ఏంటండి ఇరవై నాలుగు గంటలు రౌడీనే కనిపిస్తుంటుంది రాత్రి ఉండదు పగలు ఉండదు మ్యాక్సిమం బాగా చేస్తున్నాం సార్ ఇవి ఇంకా తగ్గింది ముందుతో పలిస్తే బాగుంది ఇప్పుడు తెల్లవారుజామున బస్సు దిగిన వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది సార్ నైట్ టైం అక్కడ టిఫిన్ సెంటర్ తినేవాడికి ప్రాబ్లం ఉంటుంది సార్ వన్ ఆర్ టూ ఇష్యూస్ ఉంటాయి కానీ ఇప్పుడు బాగా తొందరగా రెస్పాండ్ అవడము డైల్ హండ్రెడ్ రావడము కమాండ్ కంట్రోల్ ఇరవై నాలుగు గంటలు బీటు భద్రత అలాగే రక్షక వెహికల్స్ ఈ మూమెంట్ అంతా కూడా బాగుంటుంది సార్ చాలా ఇమీడియట్గా తీసుకున్నాం ఓకే అక్కడ నుండి మీరు శ్రీకాళశ్రీ రూరల్ అవును సార్ శ్రీకాళశ్రీ ఏర్పేడ్ చేశాను ఎయిర్పేడి తర్వాత బంగారు పల్లెంకి వెళ్ళాను సార్ ఎయిర్పేట్లో మీకు చెప్పండి మీకు అసలైన అక్కడ వార్ అక్కడ స్టార్ట్ అయింది కదా ఎయిర్పేడు అంటే ఎయిర్పోర్ట్ అని ఉంటుంది కాబట్టి కొద్దిగా ప్రోటోకాల్ విఐపిస్ మూమెంట్ అందిస్ ఎక్కడ మీకు ఎదురైంది అంటే అప్పుడు రెడ్ శాండిల్స్ అంటే మాకు ఈ ఫారెస్ట్ ఏరియా ఉంది సార్ కొద్దిగా ఈ బ్యాక్ సైడ్ వెంకటగిరి టువార్డ్స్ వెంకటగిరి మనం వెళ్ళేటప్పుడు శ్రీకాళీ బీవీపురము గొల్లపల్లి అలాగే ఆ పైన ఉన్నటువంటి గ్రామాలలో కొద్దిగా అక్కడ కూడా కొద్దిగా రెడ్ శాండిల్కి అంటే ఎంట్రీ అంటే అటువంటి ప్రాంతాన్ని ఇటు ఇటు కూడా ఉందో ఇక్కడ ఏం లేదు సార్ ఈ సైడ్ ఏం లేదు అంటే అడవి లేక్ ఫారెస్ట్ లేక్ ఎంటర్ అవడానికి కానీ ఎగ్జిట్ అవడానికి కానీ రూట్స్ ఉన్నాయండి ఇక్కడ ఎయిర్పేడ్ ఏరియాలో కూడా కొన్ని కొన్ని రూట్స్ బాకారాపేట అటుకది ఉంటుందండి అక్కడ కూడా అన్ని మనకు ఏదైతే శేషాచలం ఫారెస్ట్ ఏదైతే ఉందో అక్కడ అంటే పోలీస్ మూమెంట్ ఎక్కడ తక్కువగా ఉంటుంది కొద్దిగా అనేది చూసుకొని కూడా వాళ్ళు ఎగ్జిట్ అవ్వడం కానీ ఎంట్రీ అవ్వడం కానీ అలాంటివి చేస్తుంటారు సరే ఎంట్రీ ఎగ్జిట్ని ఎలా మీరు కంట్రోల్ చేస్తారు అక్కడ సర్వెలెన్స్ సార్ కంప్లీట్గా కానిస్టేబుల్ నందు పెట్టడం కూమింగ్ ఆపరేషన్స్ కింద అటెండ్ అవుతూ ఉండడం వచ్చిన ఇన్ఫర్మేషన్తో ఎయిర్పాట్లు ఉన్నప్పుడు ఎక్కువ చెన్నైలో ఉన్నటువంటి గోడౌన్సు దానికి సంబంధించినటువంటి అక్కడ అక్కడ ఎక్కువ సీ సీజ్ చేయడం జరిగింది సార్ అప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఎయిర్పోయిట్లో పనిచేస్తున్నప్పుడు పుష్పాలాంటి వాళ్ళు ఎవరైనా ఎదుర్పడ్డారో ఉన్నారు సార్ అంటే కొన్ని కేసులలో అరెస్ట్ చేయడం కూడా జరిగింది అంటే మా పరిధి కాకపోయినా కొన్ని సబ్ డివిజనల్ పరిధిలో ఉన్నటువంటి అక్కడ సినిమాలో చూడడం స్మగ్లింగ్ ఏం అక్కడ అంటే సినిమాలు లాగా పోలీసులు చేజ్ చేసినప్పుడు కానీ పోలీసులు ఎదురుపడ్డప్పుడు కానీ తిరగబడము ఇలాంటిది కొన్ని సందర్భాలలో ఉంటుంది కొన్ని సందర్భాలలో చాలా క్విక్గా అక్కడ నుంచి ఎస్కేపోవడానికి ప్రయత్నం చేస్తారు అంటుంది అది కదండి వాళ్ళు పాలకానుల్లోని లేదా కిందన ఒక ట్రాక్ ఒక లాకర్లో చేయించుకొని తివ్వడం అలాంటివి ఉన్నాయి సార్ ఉన్నాయి అంబులెన్స్లో తీసుకొని పోయేది లాక్స్ని అలాగే పాల వ్యాన్లలో అంతా తీసుకొని పోయేది ఇలాంటివి అలాంటి కేసులు కూడా చేసి ఉన్నాము కాకపోతే నేను శ్రీ చిత్తూరు తాలూకాలో పనిచేసేటప్పుడు అంబులెన్స్ లాంటివి సీజ్ చేసి ఉన్నాము వాటికి సమాచారం మనకు వస్తుంది కొద్దిగా టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత మేము కూడా కొన్ని డౌట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి వాటిలో మేము కూడా ట్రాకర్స్ లాంటివి పెట్టి కొద్దిగా తెలివిగా చేస్తే దొరుకుతాయి సార్ లేదంటే అంత ఈజీ చెప్పండి ఒకసారి అంటే మనకు జీపీఎస్ ట్రాకర్స్ ఉంది ఇప్పుడు అవైలబిలిటీ వచ్చేసింది సార్ బాగా మనకు డౌట్ ఉందనుకోండి ఆ పర్టికులర్ వెహికల్కి మనం జీపీఎస్ ట్రాకర్ని అటాచ్ చేస్తాం లైక్ అయస్కాంతం లాంటి మ్యాగ్నెట్ పెట్టడం లేదంటే ఎక్కడన్నా దాన్ని మన ఇన్ఫార్మర్ తోటో లేదా మనము దాన్ని సెట్ చేస్తాం కొన్ని వెహికల్స్ ఆ వెహికల్ మూమెంట్స్ని చెక్ చేస్తూ ఉంటాం మనకు ఐడియా వచ్చేస్తుంది పట్టుకున్నారు మీరు అంబులెన్స్ కూడా మనకు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది సార్ అంటే వర్క్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ తోటే చేసాం ఒక దగ్గర అంబుస్ లాగా వేసి బ్లాక్ చేసాం ఎక్కడిదక్కడ అంటే అంబులెన్స్ వస్తూ ఉంటుంది సార్ మనము యూనిఫామ్లో కనపడ్డా లేదా చాలా హైవేలలో ఎయిట్ లైన్ హైవేలలో చాలా కష్టం ఉంటుంది మేము చేసింది ఎయిట్ లైన్ హైవే అది అలాంటప్పుడు వెంకటగిరి టు తిరుపతి లేదు సార్ తిరుపతి టు వేలూరు సైడ్ వేలూరు తమిళనాడు మేము ఆల్మోస్ట్ చిత్తూరు కలెక్టరేట్ దగ్గరలో ఉన్నటువంటి ఒక ఏరియాలో ఎక్కడైతే నేరోగా రోడ్ ఉందో అలాంటి కల్వట్టు అలాంటి ఉన్న ఏరియాలో అంటే వాడికి వేరే ఛాన్స్ ఉండదు ఇంకా వెహికల్ని సైడ్కి తీయలేకూడదు అలాగా ఉన్న దగ్గర బ్లాక్ చేస్తేనే మనకు వర్కౌట్ అవుతుంది అదంతా ఒక జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలా లేదంటే వాళ్ళు మనం హిట్ చేసుకుంటూ పోవడమో లేదా సైడ్ పోవడమో లేదా మామూలు నార్మల్ జనాలకు కూడా ఒక్కోసారి ఎఫెక్ట్ అవుతుంది ప్రాపర్టీస్ కూడా కొన్ని ఇంట్లో లేకందు అంబులెన్స్ మీకు మీరు పెట్టించారు డౌట్ రాకుండా వాడికి డౌట్ రాకుండా మీరే ముందు పెట్టారా లేదా మీకు ఇన్ఫర్మేషన్ వస్తే అంబులెన్స్ మీరు వేడి చేస్తారా ఒక అంబులెన్స్లో వస్తుండేదని వస్తుందని ఇన్ఫర్మేషన్ సార్ దానికి మనం ఏం చేసాం మన స్టాఫ్ను అక్కడక్కడ పెట్టాం అంబులెన్స్ వస్తుంది అని మనకు చెప్తూ ఉన్నారు మేము ఎక్కడైతే బ్లాక్ చేయాలనుకుంటున్నామో ఆ పర్టికులర్ పాయింట్ వచ్చే వరకు వెయిట్ చేస్తాం వచ్చే ముందు ఏం చేస్తామంటే ఆల్రెడీ మేము కొన్ని లారీలు అవన్నీ తెప్పించి పెట్టుకొని ఉంటాం అంటే వెహికల్ ఇట్లా రాగానే ముందు వెహికల్ లారీలతోటి బ్లాక్ చేస్తాము బ్యాక్ బ్లాక్ చేస్తాము సో మేము పక్కనే ఉంటాము ఆంబుస్ లాగా ఇమ్మీడియట్గా పోవడం రష్ అవ్వడం అందరినీ దాంట్లో కూలీలు కూడా కూర్చొని ఉన్నారు మేము పట్టుకున్న దాంట్లో దొంగలతో పాటు కూలీలు కూడా ఉన్నారు కూలీలు ఎవరు అంత అంత టైం ఉండదు సార్ వాళ్ళకు తెలుసు పోలీసులు ఇంటర్వ్యూన్ అయ్యారంటే ఇంకా కంపల్సరీ హెడ్ శాండిల్ అని తెలిసే వచ్చారనేది వాళ్ళకు ఐడియా ఉంటుంది ఎన్ని దొంగలు దాంట్లో అరౌండ్ ఒక ఫిఫ్టీ దాకా తీసుకొస్తున్నారు వాళ్ళు అవి మన పాకాల ఏరియా దగ్గర నుంచి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ అక్కడ నుంచి మనం కల్లూరు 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 ఆ ఓకే టూ నుండి ఎక్కడికి వచ్చారు రూరల్ నుండి ఎయిర్పేడ్కి వచ్చాను సార్ ఎయిర్పేడ్లో ఉన్నప్పుడు జయలక్ష్మి మేడం గారు ఎస్పీ గారు అందున్నారు గోపినాథ్ జెట్టి సార్ ఎస్పీ గారు ఉన్నారు ఆ టైంలో మామూలుగా థెఫ్ట్ కేసులు ట్రాక్టర్ దొంగతనాలు అలాంటివన్నీ చేసుకుంటారు కేసులు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూస్ ఎయిర్పోర్ట్ డ్యూటీస్ అంతా చేసుకుంటాము అక్కడి అక్కడ నుంచి నేను డైరెక్ట్గా బంగారుపాలెంకి వెళ్ళడం జరిగింది సార్ బంగారుపాలెంలో రెండు వేల పద్దెనిమిది నుంచి చేశాను సార్ ఆల్మోస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను నేను ఏముండండి మీకు బాగా మర్చిపోయిన సంఘటన బంగారపాలెంలో నేను వెళ్ళిన వెంటనే అక్కడ క్రైమ్ నేచర్ ఏంటంటే బంగారుపాలెం బంగారపాలెము బెంగళూరుకి హైవే సార్ బెంగళూరుకి ఎక్కువ ఉంటుంది మూమెంట్ అంత మ్యాటర్ ఆఫ్ టూ అవర్స్ జర్నీ అంతే బెంగళూరుకి ఎక్కువ మంది అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటారు అక్కడి నుంచి వస్తుంటారు అది అది ఇంకా మనకు గేట్వే లాగా మనం తిరుపతి రావాలన్నా విజయవాడ రావాలన్నా వైజాగ్ రావాలన్నా కలకత్తా వెళ్ళాలన్నా అదే వే ఇంకా మనకి సో కదండి మదనపాలెం మీదగా అది తక్కువ సార్ చాలా తక్కువ వెహికలర్ మూమెంట్ ఉంటుంది ఇది ఎక్కువ ఉంటుంది ఇది నేషనల్ హైవే కాబట్టి రోడ్డు కూడా బాగుంటుంది మేము ఉన్నప్పుడే రోడ్డు కొత్త రోడ్డే సార్ అంతకుముందు బాగా రోడ్ యాక్సిడెంట్స్ జరిగేవి మేము పోయిన రెండు వేల పద్దెనిమిదిలోనే ఇనిషియల్ స్టేజ్లోనే ఒక బంగారు వ్యాపారస్తులు ఒక ఐదున్నర కేజీల బంగారం పోతుంది మా ఏరియాలోనే బంగారుపాలెం బంగారపాలెం అవుట్స్కర్ట్స్లో నంది అని ఒక రెస్టారెంట్ ఉంటుంది ఏ వన్ రెస్టారెంట్ అనేది రిలయన్స్ అనే ఒక పెట్రోల్ బంక్ దగ్గర అక్కడ మేము తీసుకొతం పోతున్న బ్యాగ్ లో ఒక ఏడు ఐదున్నర కేజీ బంగారం దొంగలించబడింది అని ఒక టూ డేస్ తర్వాత పోగొట్టుకున్న టూ డేస్ తర్వాత స్టేషన్ కంప్లైంట్ వస్తుంది అది మనకు ఒక్కసారిగా మైండ్ బ్లాక్ కేజీలు అంటేనే చెప్తున్నాడా సమస్య ఉందా అని అన్న ఉద్దేశంతో తర్వాత ఆఫీసర్లకు చెప్పడం జరిగింది అతను కన్విన్స్ చేసిన విధానం అతను చెప్పిన విధానం చూస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ పోగొట్టుకున్నాడు రెండు రోజుల తర్వాత ఇచ్చాడు అంటే ఓనర్ ఎవరైతే ఉంటారో తను బావెస్ జ్యువెలర్స్ అని చెప్పి బాంబేలో ఉంటారు సార్ తను వీళ్ళు ఎగ్జిక్యూటివ్స్ ఇద్దరు ఎవరైతే గోల్డ్ థెఫ్ట్ ఉన్నటువంటి పర్సన్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళు పట్టుకుని క్యారీ చేస్తున్నారా అవును సార్ అది ఎలా జరిగిందంటే మామూలుగా రెగ్యులర్గా మనకు బంగారము ఏదైనా ఎగ్జిబిషన్ కానీ లేదా షాప్స్ కానీ వాళ్ళు తీసుకొని పోవాలన్నప్పుడు బాంబే నుంచి అందు ఎగ్జిక్యూటివ్స్ వస్తారు సార్ ఎగ్జిక్యూటివ్ కూడా ఓన్గా క్యారీ చేయడు సార్ వాస్తవంగా మనకి పార్సెల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి ఇప్పుడు అంతా కాస్ట్లీ గోల్డ్ కానీ క్యాష్ కానీ బంగారం కానీ అదంతా ఆర్ముడ్ ఎస్కాట్తోనే వాళ్ళు తీసుకెళ్తారు వీళ్ళు కొచ్చిన్లో ఉన్నటువంటి ఒక గోల్డ్ ఎగ్జిబిషన్కి భావేస్ జ్యువెలర్స్ అని ముంబైకి సంబంధించిన వాళ్ళు అక్కడ నుంచి తీసుకొని వస్తారు ఇద్దరు వాళ్ళ ఏజెంట్స్ని పంపుతారు మేము ఆల్రెడీ గోల్డ్ పంపించాము ఎగ్జిబిషన్కి అదంతా కూడా కొద్దిగా మామూలు మనం డైలీ లైఫ్లో వాడే గోల్డ్ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఉన్నటువంటి గోల్డ్ సార్ అది అది మనకు అకేషనల్కి అందు వాడే గోల్డ్ అది ఆ గోల్డ్ ఎగ్జిబిషన్కి వాళ్ళు పంపుతారు ఏజెంట్స్ సింపుల్గా బాంబేలో బయలుదేరుతారు కొచ్చిన్కి వచ్చేస్తారు కొచ్చిన్కి వచ్చేసిన తర్వాత వాళ్ళకు ఒక కోడ్ ఉంటుంది ఆ కోడ్ ఆఫీస్ దగ్గర ఇవి చెప్తే వాళ్ళు ఆ పార్సల్ ఇస్తారు ఆ పార్సల్ తీసుకొని వస్తారు ఎగ్జిబిషన్ అంతా ఎగ్జిబిట్ చేస్తారు అక్కడి నుంచి మళ్ళీ ఓనర్ కాల్ చేస్తారు